అందరికీ New Energy Warriors Zoom section కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. మరి ముందుగా మనందరి గురువు గారైన జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలానే మరి బ్రహ్మ సుభాష్ పత్రి గారి దివ్య మార్గ దర్శకత్వంలో బాబాజీ పరమశివుడు ఆధ్వర్యంలో హాస్టల్ మాస్టర్ సహకారంతో ఎంత అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి గురువుల యొక్క చరిత్రను, అవధూతల యొక్క జీవిత చరిత్రను రోజుకొక మాస్టర్ వచ్చి ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు 52వ రోజుకు వచ్చేసాము. మరి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి జీవిత చరిత్రను ఎంత అద్భుతంగా మనకి వివరించడానికి శ్వేత గారు మిర్యాలగూడ నుంచి వచ్చారండి. మరి మేడం గారు ఎంత అద్భుతమైన మరి మన గురువు గారి లక్ష్యం ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహారి జగత్, పిరమిడ్ జగత్ కి అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. అటువంటి గ్రేట్ మాస్టర్ ని ఈ రోజు అద్భుతంగా ఆహ్వానించుకుందాం. ప్లీజ్ welcome Shweta madam గారు.
Thank you madam, thank you. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్న తటవర్తి దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన New Energy Warriors team అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శ్వేత, మాది మిర్యాలగూడ. నేను ఈరోజు ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి జీవిత చరిత్ర నేను స్వీకరించింది మీతో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఎక్కిరాల కృష్ణమాచార్యులు ఇంటి పేరు ఎక్కిరాల. ఆగస్టు 11, 1926 ఆయన పుట్టినది. మార్చి 17, 1984 ఆయన మరణించిన సమయం. ఆయన ఆంధ్రప్రదేశ్కు చెందిన భారతీయుడు, ఆధ్యాత్మిక గురువులు, విశ్వవిద్యాలయం లెక్చరర్, హోమియోపతి ప్రాక్టికల్స్ మరియు రచయిత. ఆయన శిష్యులు మాస్టర్ ఏమని పిలిచేవారు అంటే మాస్టర్ ఈకే అని కూడా పిలుస్తారంట. ఆయన వేద పండితుడు కుటుంబంలో జన్మించారు. ఆయన సాహిత్య విద్యను పూర్తి చేసి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో లెక్చరర్గా పనిచేశారు. ఆయన హోమియోపతి కూడా అభ్యసించారు. ఆయన ఇంకా ఎన్నో సేవలు కూడా చేయడం జరిగిందంట. పేదవారికి సేవలు చేయడానికి ఉచితంగా హోమియో కేర్స్ స్థాపించడం. ఆయన ఇంకా 1971లో వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ని స్థాపకుడుగా ఉన్నాడంట. ఆయన జీవిత చరిత్ర మద్రాస్ ప్రెసిడెన్స్ ఆఫ్ ఇండియా, ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆయన బాపట్లలో జన్మించారు. ఆయన తండ్రి ఎక్కిరాల అనంతాచార్య వేద పండితుడు మరియు ఆయుర్వేద వైద్యులు. వాళ్ళ తల్లి బుచ్చమ్మ గృహిణి. వారికి నలుగురు సంతానం. పెద్ద కుమారుడే ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. ఆయన 13వ సంవత్సరంలో వాళ్ళ తల్లి గారు బాడీ వెకెట్ చేయడం జరిగిందట.
తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు, తండ్రి కలిసి పిల్లలు ఎవరిని అధికారిక పాఠశాలకు పంపలేదంట తండ్రి. ఆధునిక విద్య వారిని సృజనాత్మక సామర్థ్యాన్ని పరిమితం చేస్తుందని మరియు వారిని మరిపిస్తుందని ఆయన భావించారు. కృష్ణమాచార్యులు వారు తన తండ్రి మార్గం దివ్య మార్గత్వంలోనే వేదాలు మరియు వాటి చిక్కులను అధ్యయనం చేశాడు. కేవలం 5 సంవత్సరాల వయసులోనే తన తండ్రి సందర్శించిన బ్రాహ్మణ సమాజంలో కొంతమందికి సభ్యులను దేవాలయంలో దేవుడు ఉన్నాడని ఒప్పించగలిగాడు. అతను తన బాల్యం నుండి కవిత్వాలు రాసేవాడు. అతని కవిత్వాలకి జ్ఞానపీఠిక అవార్డు గ్రహీతగా తెలుగు కవి విశ్వనాథ సత్యనారాయణ కూడా ప్రశంసలు అందుకున్నాడు. పాఠశాల విద్య తర్వాత సాహిత్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అధ్యయనాల కోసం విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందాడు. అంటే క్లాసులు లేనప్పుడు ఆయన గాయత్రి మంత్రాన్ని కూడా కంఠంగా అభ్యసించేవాడంట. కళాశాల మేడం కరెంటు పోయింది, ఒక్క సెకండ్.
పర్వాలేదు మేడం.
ఓకేనా మేడం?
ఓకే మేడం, చెప్పండి.
ఆయన కళాశాల విద్య తర్వాత కృష్ణమాచార్యులు గుంటూరులో ఒక కళాశాలలో తెలుగు లెక్చరర్గా నియమితులయ్యారు. ప్రవేశం పొందాడు. గాయత్రి మంత్రం జపాన్కి కూర్చున్నప్పుడు ఆయనకు ఒక వ్యక్తిత్వం యొక్క దర్శనాలు నిరంతరం వచ్చేవి. తర్వాత ఆయన మాస్టర్ సివివి అని గుర్తించారు. ఆయనే తన ఆధ్యాత్మిక గురువుగా అంగీకరించారు.
మేడం మళ్ళీ ఆ రూమ్ లోకి వెళ్ళొచ్చా?
ఓకే ఓకే మేడం, వెళ్ళండి.
కంటిన్యూ చేయండి మేడం ఇంకా.
అంటే ఆయన అట్లాంటి గాయత్రి మంత్రం చదివేటప్పుడు ఆయనకు ఒక వ్యక్తిత్వం యొక్క దర్శనాలు కనిపించేవి. అంటే ఎవరో ఉన్నట్టుగా కనిపించేవంట. ఆయన ఎవరు అంటే తన సివివి, మాస్టర్ సివివి గారు అని గుర్తించారు. ఆయనే ఆధ్యాత్మిక గురువు అని కూడా గుర్తించారంట. కృష్ణమాచార్యులు భారతదేశం మరియు పశ్చిమ ఐరోపాలో అనేక ఆధ్యాత్మిక కేంద్రాలను స్థాపించారు. భారతదేశంలో పేదలకు ఉచితంగా హోమియోపతి ఇంకా సేవలు కూడా చేసేవాడంట. హోమియోపతి అందరికీ వైద్య విధానం కూడా. Sorry master, sorry. Homeopathy ఆయన అందరికీ బాగా ఉచితంగా చేసేవాడంట సేవలు కూడా. అది ఆ హోమియోపతి వైద్యం కూడా అందరికీ అందించాన్ని కూడా నేర్పించడం జరిగిందంట. ఆయన తన అనుచరులు తన ఫ్రెండ్స్ను కూడా సేవకు ఉపయోగించుకునేవారంట. భారతదేశం మరియు ఇతర దేశాల నుండి కూడా శిష్యులు ఉన్నారు. కృష్ణమాచార్యులు 1971 నవంబర్ 18న విశాఖపట్నంలో థియోసాఫికల్ సంబంధిత వరల్డ్ టీచర్స్ ట్రస్టీని ప్రారంభించారు. థియోసోఫికల్ సొసైటీ నుండి వచ్చిన ఆలోచనలను హోమియోపతి వైద్యంపై బలమైన ప్రాధాన్యతతో సమూహంతో తనను మాస్టర్స్ ఈకే అని కూడా పిలిచేవారు. యూరోప్లో ఆయన మరియు ఇంకా చాలా దేశాలు కూడా తిరగడం జరిగిందంట. ఆయన ఎన్నో వృత్తి పనులు వంటి మొత్తం ఆయన ఏం చేశాడంటే హోమియోపతి ఇంకా రచనలు ఎన్నో బుక్స్ రాయడం కూడా జరిగింది. ఆయన మాస్టర్ ఈకే అని 3 సార్లు అందరూ ప్రార్థిస్తారంట. మాస్టర్ సివివి అని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ప్రార్థన చేసేవారు. అంటే గురువు గారి పేరు తలుచుకొని వాళ్ళు ప్రేయర్ చేసేవారంట. చాలా మంది శిష్యులు ఉన్నారు ఆయనకి. పూజ చెయ్యని చెప్పలేదు, కానీ అనాది నుండి గురువులు అందరినీ ఒకచోట ఏర్పాటు చేసి అందరికీ ఆరాధింప చేశారంట. ఈ విషయం ప్రజల్లో బోధించారు.
ఎంతో మంది శిష్యులు గురువు దగ్గర ఉన్నారంట. సాహిత్య పరంగా కానీ సేవా పరంగా కానీ జగద్గురు ట్రస్ట్ని ఎన్నో సేవలు విశాఖపట్నం ఎన్నో విశ్వవిద్యాలయాలు ఆయన విశ్వవిద్యాలయంలో వర్క్ చేసేవాడంట. ఎంతో మంది ఆకర్షితులయ్యారు. ఇప్పటి వరకు ఎన్నో వరల్డ్ టీచర్స్ ని కూడా ఇంకా కొనసాగిస్తున్నారంట. అలా ఇంకా అలా గురువు దగ్గర ఎంతో మంది శిష్యులు పొదిగిబడి అన్నయ్య మాస్టర్స్ దగ్గర చూశారు. ఆయన ఆరాధించే పుస్తకాలు చాలా పుస్తకాలు ఉన్నాయి. వారి కుమారుడు అనంత కృష్ణమాచార్యుడు, వారి గురువు వారి పరంపర వస్తున్నారు. జగద్గురు ట్రస్ట్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. అనేక పట్టణాల్లో శిష్య బృందం వారు బయటికి ఎక్స్పోజింగ్ కారు. మెహదీపట్నంలో వారు ఆయన కూతురు గృహిణి. వారు వేదం చదువుతారు. వారు స్వరం చాలా అద్భుతంగా ఉంటుందంట. వారి ముందు పండితులు కూడా పనికిరారంట. వాళ్ళ అంటే వాళ్ళంతా వేదం చదివే వాళ్ళే. వాళ్ళ కుటుంబము, వాళ్ళ కుటుంబీకులు కానీ, కృష్ణమాచార్యులు తండ్రి కానీ, ఆయన ఆయుర్వేదిక్ డాక్టరు, తను కూడా వేద పఠనం అన్ని చేయడం జరిగిందంట. ఆయన అసలు చాలా అద్భుతంగా, ఆయన గురించి వింటూ ఉంటే చాలా అద్భుతం అనిపించింది. ఎంతో మంది ప్రేరణ ఇచ్చే గొప్ప గురువు స్థానంలో ఉన్నారు. భారతదేశమే కాదు, ఖండ అంతరాల్లో కూడా మన భారత పరిచయం చేసిన భగవద్గీత, బైబిల్కి భాష్యం చెప్పిన అతను. ఆంగ్లేయుల్లో చాలా మంది ఆయన ఫాలోవర్స్ కూడా ఉన్నారంట. ఆయన కారణ జన్ములు అనేక మంది ఈ విధంగా ఉన్నారు. ఒక భాగవత రహస్యం కానీ, శంఖారావం, ఈకే పుస్తకాల ద్వారా పురుషవేదం, పురాణ పురుషుడు చాలా అద్భుతంగా ఉన్నాయంట వారి గ్రంథాలు. రామాయణం మీద కూడా రాసిన బుక్స్ అనేక గ్రంథాలు ఉన్నాయి. ఒక్క మాట కూడా ఆయన ఎంత పెద్ద బుక్ అయినా సరే ఒక్క వాక్యంలో చెప్తాడంట. దాంట్లో సారాంశాన్ని ఎంత పెద్ద బుక్ అయినా ఒక్క మాటలో చెప్పగలిగే అంత శక్తి సామర్థ్యాలు ఆ కృష్ణమాచార్యుల గురువు గారికి ఉన్నాయంట. ఆయన ఒక మాట చెప్పాడు, ఏంటి అంటే జీవితం నలగడానికి కాదు, మానవుడు మాధవుడుగా ఎదగడానికి. జీవితం నలగడానికి కాదు, మానవుడు మాధవుడుగా ఎదగడానికి అని చెప్పడం జరిగిందట. హోమియో వైద్యం కోసం వారికి అందరికీ కూడా మాటల ద్వారా ఒక మంత్రంలా ఇచ్చేవాడంట. ఆ మాటల అంటే ఇప్పుడు ఆయన వైద్యం చేసే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుందంట. మాటలే మంత్రాల్లా పనిచేసేవంట వచ్చేవారికి.
ఇంకా ఇలా కురుపులు ఉన్నాయి అని అంటే ఏమన్నాడంటే, కురుపులు తగ్గట్లేదు అంటే బాహ్య తంతువు బయటికి తలుపులు తెరుచుకొని వస్తున్నాయి అన్నాడంట. అంటే ఇంకా చాలా ఆయన మాటల ద్వారానే ఎంతో చాకచక్యంగా వైద్యాన్ని చేసేవాడంట. వారు సేవా మార్గంలో కూడా వెళ్ళి నీవు కూడా వెళ్ళి సేవించుకున్నప్పుడే అతను దగ్గర అవుతారు. వివేకానందుడు ఏం చెప్పాడు అంటే, ఆకలిగా ఉన్న వారికి ముందు అన్నం పెట్టు, వేదం చెబితే అర్థం కాదు. అంటే ఎవరికైనా సరే మనకు పత్రి సార్ కూడా అదే చెప్తాడు, ముందు ఎవరికి ధ్యానం చెప్పకు, ఆకలిగా ఉంది అంటే ముందు భోజనం పెట్టాలి. ఎవరికైనా ధ్యానం చెప్పాలి అన్నా కూడా ముందే చెప్పొద్దని చెప్తాడు కదా. వారేంటి, ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలి అని చెప్తారు. అంటే కురుపులు తగ్గించలేదు అంటే వ్యాధి బాహ్య గత్యంతరం కావడానికి తలుపులు తెరిచింది అని చెప్పేవాడంట. జ్వరం వస్తుంది అంటే హోమియో దాంట్లో జ్వరం రావడం అంటే మంచిది అని చెప్పేవారంట. అలోపతి విధానం కనిపించే దానికే వైద్యం చేస్తారు. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మందులు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఒక దెబ్బ తాకింది దానికి మాత్రమే మందులు ఇస్తారు. కానీ హోమియోపతి అన్నది దాన్ని మూలానికి మందు ఇచ్చేది అని చెప్తాడు, రోగానికి మందిచ్చేది. అలోపతిలు మందులు ఏం చేస్తారు, రోగికి మందు ఇస్తారు. హోమియోపతి విధానము అంటే రోగానికి మందు ఇచ్చేది అన్నట్టు. అంటే ఇప్పుడు ఒక మనిషికి ఇద్దరు వ్యక్తులు సేమ్ అదే వ్యాధి వచ్చినా కూడా ఒక మంది ఇచ్చేవారు కాదంట. వాళ్ళ మనోభావాలు, వాళ్ళు ఎలాంటి అలవాట్లు, ఎలాంటి ఆహారం తింటారు అవన్నీ తెలుసుకొని అవి లిస్టు రాసి అలా ఆయన వైద్యం చేసేవాడంట. ఒకే వ్యాధి ఇద్దరికి వచ్చినా వేరు వేరు మెడిసిన్ ఇచ్చేవాడంట. మాస్టర్స్ వచ్చిన ప్రతి వారికి ఒక వ్యక్తి మాటే మంత్రం అనే పుస్తకాన్ని మాటల ద్వారా చెప్పేవాడంట. ఆయన రాసిన బుక్ పేరు కూడా ఉందంట, మాటే మంత్రం అన్నది. చాలా విషయాలు ఉన్నాయి. విశాఖపట్నంలో ఒక అతను తోటకూర అమ్ముకుంటూ కేకలు వేస్తూ ఉంటే భార్యని పిలిచి తోటకూర మొత్తం తీసుకోమని చెప్తాడంట. ఎందుకు నేను ఇదంతా తోటకూర ఏం చేసుకోను అని భార్య అన్నదంట. అప్పుడు కొద్ది క్షణాలకే ఆయన ఆమె తోటకూర తీసుకున్న కొద్ది క్షణాలకే తను మరణించాడంట. అంటే మరణించబోయే ముందే గ్రహించా ఆయన తలపై ఉన్న బరువుని తీశాడని. అంటే ఆయన ఆ వాయిస్ బేస్ వాయిస్ నే గుర్తుపట్టి చెప్పగలిగే అంత గొప్ప శక్తి సామర్థ్యాలు కృష్ణమాచార్యుల వారికి ఉన్నాయంట. అంటే తోటకూర అమ్ముకునే వ్యక్తిని చనిపోతాడని తెలిసే ఆ తోటకూర మొత్తం బరువును తీసేయమని చెప్పాడు ముందు.
అంత గొప్ప శక్తి కలిగిన వ్యక్తి అంట కృష్ణమాచార్యులు. అంటే ఆయన స్వరం ఎలా తోటకూర తోటకూర అని అరిచే స్వరాన్ని గుర్తుపట్టి తాను చెప్పగలిగే శక్తి ఉంది ఆయనకు. ముందే ఏం జరగబోతుంది అన్నది కూడా గ్రహించే శక్తి తనకు ఉంది అన్నది తెలుసుకున్నాం. అంటే ఇప్పుడు ఎవరైనా అలోపతి మందులు అంటే ఏం చేస్తారు, వాళ్ళకు సప్తధాతువుల గురించి కానీ, షట్చక్రాల గురించి కానీ, సూక్ష్మ శరీరాలు వీటి గురించి ఏమీ తెలియదు. అవి మనకు మాత్రమే తెలిసే, వాళ్ళకి తెలిసే అంటే తెలియదు. పంచకోశాల గురించి కూడా వారికి తెలిసే అంటే తెలియదు. వాళ్ళకి కనిపించే ఈ ఫిజికల్ బాడీ గురించే వాళ్ళు వైద్యం చేస్తారు. కానీ మనకు అలోపతి మందులు అంటే ఇవన్నిటి గురించి ఉంటుంది కదా అన్ని. ఇలా ఇంగ్లీష్ వైద్యం వేరు, లోపాలు తెలియదు. భారతీయ విధానంలో, భారతీయ సంస్కృతి ఇతిహాసాల్లో మాస్టర్ గారు యువతకు అర్థమయ్యే విధంగా చెప్పాడంట. ఆయన ఎన్నో పుస్తకాలు రాయడం జరిగింది. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క దాని గురించి వివరించడం జరిగింది. యోగ ప్రసంగం, పురాణ పురుషుడు, కళ్యాణ సంస్కృతి, శ్రీమద్ భాగవతం, ఉపనయన కళ్యాణ సంస్కృతం, మాస్టర్ సివివి ఎలక్ట్రానిక్ యోగం, హోమియో వైద్య విధానం, హోమియో ఔషధ శరీర గుణ దీపిక, హోమియో ప్రబోధాలు, హోమియో గృహ వైద్యము, భారత భారతి, శంఖారావం, ఋతురాగం, గోదా వైభవం, అశ్వత్థామ సుభద్ర స్వయంవరం, పురాణ పురుషుడు, పురుష వేద లోకయాత్రలు, గీతా గోవిందం అను పీయూష లహరి అనే పేరుతో తెలుగులోకి అనువాదించడం. ఇంకా ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి ట్రస్ట్ ద్వారా ఎన్నో బుక్స్ రచనలు ఆయన ఇది ఆధ్యాత్మిక తత్వాల అంశాలపై తెలుగు, ఇంగ్లీష్లో కూడా ఆయన బుక్స్ ఉన్నాయంట. శంఖారామం అంటే, శంఖారామం బుక్లో ఏముంది అంటే ఆధ్యాత్మిక తత్వాల విషయాలపై ఉందంట. మానవ విజ్ఞాన శాస్త్రం అంటే మానవ జీవితం మరియు విజ్ఞానం గురించి ఆ పుస్తకంలో ఉంటుందంట. యోగ ప్రసంగములు అంటే పతంజలి యోగ సూత్రముల ప్రసంగాలు ఉన్నాయంట. గోదా వైభవం అంటే తెలుగులో ఒక పుస్తకం పేరది. మందగీత అంటే భగవద్గీత వివరణ. ఇంకా అతను బాగా భగవద్గీతకి బైబిల్కి భాష్యం కూడా చెప్పిన వ్యక్తి అంట కృష్ణమాచార్యుల వారు.
అష్టావధాన ప్రక్రియపై పుస్తకం అంటది. స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అంటే ఆధ్యాత్మిక జ్యోతిష్కంపై పుస్తకము ఉందంట ఆయన రాసింది. మాస్టర్ సివివి గురించి ఉపదేశవాణి, నారాయణ కవచం, విష్ణు సూక్తం, నారాయణ భక్తి స్తోత్రములు, సువర్ణ సూక్తం, ఇట్లా శ్రీ సూక్తం, పురుష సూక్తం చాలా రాశాడంట కృష్ణమాచార్యుల గారు. ఎన్నో బుక్స్ రాయడం, అవన్నీ కూడా జగద్గురు ట్రస్ట్ ద్వారా, కులపతి ట్రస్ట్ ద్వారా అవి ప్రచురణ జరగడం జరుగుతుందంట. చాలా అద్భుతమైన వ్యక్తి అన్నది నేను ఈ గురువు గారి గురించి ఈ రోజే మొట్టమొదటిగా తెలుసుకోవడం జరిగింది. నాకు ఇంతకుముందు జస్ట్ సార్ గారు ఇచ్చిన సందేశాలు తెలుసు. ఆ సార్ ఏం సందేశం ఇచ్చాడంటే ఒక్కొక్కరికి సందేశం ఎలా ఇచ్చాడు అంటే ఆయన ఇచ్చే మాటల్లో కూడా సందేశం చాలా అర్థవంతంగా ఉందన్నది నేను తెలుసుకున్నాను. ఏంటి ఆ సందేశము అంటే, నేను చెప్పే సందేశాలు మీ చెవులలో పడిపోయినవి పోగా మీ హృదయంలో నాటుకపోయిన వాక్యాలు మాత్రమే మీలో పెను మార్పులు తీసుకువస్తాయి. అందుకే పెద్దలు, బ్రహ్మవేత్తలు, ఋషులు యుగాల నుండి సందేశాలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. నేను కూడా ఆ పనే చేస్తున్నాను అని ఆయన అన్నారు. అంటే ఇప్పుడు మనం ఎన్ని విన్నాము అన్నది ముఖ్యం కాదు. విని ఈ చెవుల నుంచి ఈ చెవుల నుంచి వదిలిపెట్టడం కాదు. మనం విన్న వాటిని హృదయంలోకి తీసుకోవాలంట. హృదయంలోకి తీసుకున్న మాటలు అవి పెద్ద పెను మార్పులాగా జరుగుతుందంట మన జీవితంలో. అంటే మనం ఆచరించడానికి హృదయంలోకి వెళ్ళిన మాటల్ని మనం ఆచరించగలుగుతాము అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఇప్పుడే నేను చేసే పని కూడా అదే, సందేశాలు ఇచ్చాను, వెళ్ళిపోయాను. వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాలు వాళ్ళు ఉండగా వాళ్ళు శిష్యులు ఇచ్చిన సందేశాలు ఇది యుగ యుగాల నుంచి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఎంతో మంది బుద్ధుడు వచ్చాడు, ఎన్నో సందేశాలు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. అలాగే రమణ భగవానుడు కానీ, వివేకానందుడు కానీ, ఓషో కానీ, పత్రిజీ గారు కానీ ఎన్నో సందేశాలు ఇచ్చారు, వెళ్ళిపోయారు. అంటే ఇలా ఎంతో మంది ఇచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ మనం దాన్ని ఏం స్వీకరించాము? ఎంతో మంది వచ్చారు, సందేశాలు ఇస్తున్నారు, చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు, దానివల్ల ఉపయోగం లేదు. కానీ మనం వింటున్నాం, వదిలిపెట్టేస్తున్నాం. విని వదలడం కాదు, ఒక్క మాట అయినా మనం హృదయంలోకి తీసుకుంటే మనలో పెను మార్పు వస్తుందని కృష్ణమాచార్యుల వారు చెప్పడం జరిగింది. అంటే జీవితంలో మనం ఆ ఒక్క మాట హృదయంలోకి తీసుకుంటే మన జీవితంలో ఎంతో మార్పు వస్తుంది అని చెప్పడం జరిగింది. అలాగనే PSSM లో కూడా ఎంతో మంది పత్రిసార్ చెప్పిన ఒకే మాటకి ఎంతో మంది వారి జీవితాలు త్యాగం చేశారు, ఎంతో అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నారు. అంటే గురువు గారు ఆ మాటని స్వీకరించిన వాళ్ళు, ఆచరించిన వాళ్ళే ఇప్పుడు PSSM లో ఉన్నవారని చెప్తాము. ఆయన చెప్పినది ఏంటి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చెప్పాడు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? శ్వాస మీద ధ్యాస ధ్యానం కాకుండా సారే రెండు విధాల ధ్యానం చేయించాడు. సార్ రెండు చెప్పారు. మనం ఇప్పుడు సార్ గురువు గారు చెప్పింది చేద్దామా, చేసింది చేద్దామా అన్నదానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. గురువు గారు ఏం చెప్పారు? నేను శ్వాస మీద ధ్యాస ధ్యానం అని చెప్పారు. చేయించింది ఏంటి? ఫ్లూట్ పెట్టి కానీ మ్యూజిక్ పెట్టి కానీ ధ్యానం చేయించాడు. ఇప్పుడు గురువు ఏమంటాడు? నేను చేసింది చెయ్యకండి, నేను చెప్పింది చెయ్యండి అని. నేను ఏదైతే చెప్తానో అది చెయ్యండి. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. ఇప్పుడు షిరిడి సాయిబాబా ఉన్నాడు. అతను వంట చేసేటప్పుడు చేయి పెట్టి కలిపాడు. ఇప్పుడు మనం కలుపుతామా? కలపం. ఎందుకు కలపం అంటే ఏమంటాము? ఆయనకి ఎంత శక్తి ఉంది, ఆయన మహాత్ముడు, ఆయన గొప్పవాడు అంటాం. అంటే ఆ స్థాయికి మనం లేము. ఆయన చెప్పింది మనం పట్టుకోవాలి. అలాగే ఒక గురు శిష్యులు ఇద్దరు ఉంటారు. గురువు శిష్యులు ఎంతమంది నా మాటని ఆచరిస్తున్నారు అని పరీక్షించడానికి గురువు వాళ్ళందరినీ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. అంటే అలా వెళ్తూ ఉంటే గురువు గారు ఏం చేస్తాడు? ఒక స్వీట్ షాప్ దగ్గరికి వెళ్తాడు. స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒక స్వీట్ తీసుకొని నోట్లో వేసుకుంటాడు. అప్పుడు మిగతా శిష్యులందరూ ఏం చేస్తారు? ఇంకో స్వీట్ తీసుకుంటారు. అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తారు, పండ్ల షాప్కి వెళ్తారు. పండ్ల షాప్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు? గురువు ఒక బనానా తీసుకొని తింటాడు. మిగతా శిష్యులు కూడా బనానా తీసుకొని తింటారు. అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తాడు, మొక్కజొన్న బుట్టలు కాలుస్తున్న అతని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వెళ్ళినప్పుడు గురువు గారు ఏం చేస్తాడు? ఒక నిప్పు తీసుకొని నోట్లో వేసుకుంటాడు. ఇప్పటి వరకు అందరి శిష్యులు వేసుకోమని చెప్తాడు. అంటే మాకెక్కడిది గురువు గారు, మీ అంత శక్తి సామర్థ్యాలు మాకెక్కడివి, మీరు చేసిన పని మేము ఎలా చేస్తాము అన్నారంటే. అంటే ఇప్పటి వరకు నేను స్వీట్ తింటే స్వీట్ తిన్నారు, బనానా తింటే బనానా తిన్నారు, నిప్పు ఎందుకు తినట్లేదు అని అడిగాడంటే. అంటే నన్ను ఇప్పటి వరకే అనుకరించారు, నేను చెప్పింది మీరు ఆచరించలేదు, నేను చెప్పింది చెయ్యండి, చేసింది చెయ్యకండి అన్నది ఈ దాన్ని ఎగ్జాంపుల్ చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మన గురువు ఏం చెప్పాడు? శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు. అది మనకు తులసి దళంలో కూడా గురువు గారు ఎంత అద్భుతమైన వాక్యం ఇచ్చాడు అంటే రెండే రెండు ఇచ్చాడు. తులసి దళంలో రెండు ఆకులు. ఒకటి మొట్టమొదటి ఆకు వచ్చేసి శ్వాస మీద ధ్యాస. మొట్టమొదటిది నీ వాస్తవానికి నీవే సృష్టికర్త. రెండోది వచ్చేసి ఆనాపాన సతీ ధ్యానం అని చెప్పాడు. మిగతావన్నీ అర్ధరహితమైన ధ్యానాలు అన్నాడు. ఆలోచన రహిత స్థితిలో ఉండగలిగేది ఏది అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానమే. మిగతా ధ్యానాలన్నీ అర్థవంతమైన ధ్యానాలని గురువు గారే చెప్పాడు స్వయంగా. అంటే మనం అక్కడ గురువు చెప్పింది చేద్దామా, మనం ఆయన చేసింది చేద్దామా? అది కూడా ఒక సందర్భంలో గురువు గారే ఒక స్పీచ్ లో చెప్తాడు, నేను చేసినట్టు చెయ్యకండి, నేను చెప్పింది చెయ్యండి అన్నాడు. అంటే ఇక్కడ మనం ఏం పట్టుకోవాలి? గురువే రెండు విధాలు చేశాడు. మనం ఏది చేయాలి అన్నది మనమే ఆలోచించాలి. చెప్పింది చేద్దామా, ఆయన చేసింది చేద్దామా? అంటే ఉత్తమ శిష్యులు ఏం చేస్తారు అంటే ఆయన చేసింది, ఆయన ఏం చెప్పాడో అదే చేస్తారు. కానీ అది కాకుండా ఆయన చేసిన విధానాన్ని మనం చేస్తూ ఉన్నాం. అంటే సరి అయిన ధ్యానం చేయట్లేదు. శ్వాస మీద ధ్యాస ధ్యానమే సరి అయిన ధ్యానం. మనకి ఎలా ఉంటుందంటే మనసు ఫస్ట్ చంచలంగా ఉంటుంది. ఆ చంచల మనసు నిశ్చలం అవ్వాలి, నిశ్చల మనసు నిర్మలం అవ్వాలి, నిర్మల మనసు శూన్యం అవ్వాలి. శూన్యం ఎప్పుడు అవుతుంది?
ఇప్పుడు మనం ఒక ఫ్లూట్ కానీ మ్యూజిక్ కానీ పెట్టుకుంటాము. ఫ్లూట్ వాయించినప్పుడు దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. రాజలక్ష్మి మేడం సార్ని స్వయంగా అడిగిందంటే, సార్ మీరు ఫ్లూట్ వాయిస్తూ ఉన్నప్పుడు మేము ధ్యానం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అంటే, ఒక యోగీశ్వరుడు ఫ్లూట్ వాయించినా అది ఎనర్జీ, నేను లేకుండా అది పెట్టుకుంటే, ఆ ఫ్లూట్ మ్యూజిక్ పెట్టుకుంటే ఎనర్జీ ఉండదు అని స్వయంగా సారే చెప్పాడట. మనకు మనసు పనిచేయని స్థితిలో ఉండాలి అంటే ఇప్పుడు గైడింగ్ కానీ సంకల్పాలు కానీ పెట్టి ధ్యానం చేసినప్పుడు మాటలు చెప్తూనే ఉంటారు గైడింగ్ లో. అప్పుడు మా ఆలోచన ఏం చేస్తుంది, మనసు ఒక పనే చేస్తుంది. కళ్ళు ముయ్యగానే ఏం చేస్తాము, మాటలు చెప్తూ ఉంటాం. గైడింగ్ చెప్పినంతసేపు మనకు బాగుంటుంది, గంట 2 గంటలు మాటలు చెప్పినంతసేపు మనం ధ్యానం చేసాము అనుకుంటాం. కానీ మనసు పని చేయని స్థితి వస్తుందా అంటే రాదు. మాటలు వినేది ఏంటి, మనసే కదా. మనసు ఒక్క పనే చేస్తుంది, మాటలైనా వింటుంది, శ్వాసనైనా గమనిస్తుంది. శ్వాసను గమనిస్తలేదు అంటే మాటలు వింటుంది. మనం కూర్చోవడానికి బాగుంటుంది, కానీ దానివల్ల సమయం వృధా అవుతుంది. మనం ఎంత సమయం ధ్యానం చేసినా ధ్యానం చేసినట్టు కాదు అని గురువు గారు చెప్తున్నారు. అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానమే సరి అయిన ధ్యానము. మనసు పనిచేయని స్థితికి రావాలి. కానీ మనసు పని చేస్తుంది అంటే మనం ధ్యానం చేస్తున్నట్ట చేయనట్ట. ఇప్పుడు 2 గంటలు కానీ 3 గంటలు కానీ మనమే ఆలోచించుకోవాలి, విచారణ చేయాలి. విచారణ ద్వారానే ఏదైనా అర్థమవుతుంది. విచారణ చెయ్యకుండా గుడ్డి అనుకరణ కాదు. మనం మనకు మనం స్వయంగా మనమే ఆలోచించాలి. అవును, ఇంతసేపు నేను ధ్యానం చేశానా అంటే చేయలేదు అన్నట్టు. ఇప్పుడు మనసు పని చేస్తున్న స్థితిలో ఉన్నాము అంటే సారు మనసు పని చేయని స్థితి అన్నాడు, ఆలోచన రహిత స్థితి అన్నాడు. పతంజలి మహర్షి కూడా చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అది ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు మనసు బాగా చికాకుగా ఉంది, మనం ఏం చేస్తాము అంటే ఒక సీరియల్ చూడడం కానీ ఒక సినిమా కానీ చేస్తాం. అది ఒక గంట 2 గంటలు ఉంటుంది. అప్పుడు మనసు ఏం చేస్తుంది అంటే ఆలోచనలన్నీ డైవర్ట్ కాకుండా పక్కకు ఉంచుతుంది అంతే. ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు సినిమా చూడడం మానేస్తాం. సినిమా చూడడం మానేయంగానే ఏమవుతుంది, మళ్ళీ మొదటికి వస్తుంది. అంటే మళ్ళీ ఆలోచనలు వస్తాయా, మళ్ళీ ఆ చికాకు అదంతా అలానే ఉంటుంది. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఏమవుతుంది, ఇప్పుడు ఫస్ట్ 50 ఆలోచనలు వస్తాయి. కళ్ళు మూయగానే ఆలోచనలు వస్తాయి. అంటే శ్వాసని గమనిస్తూ గమనిస్తూ ఉండడం వల్ల తీవ్రాతి తీవ్ర సాధన చేయడం వల్ల అవేమవుతుంది అంటే 50 కాస్త 40 అయితే, 40 కాస్త 30 అయితే, 30 కాస్త 20 అయితే, 20 కాస్త 10 అయితే, 10 తర్వాత శూన్యానికి ఖాళీ కావాలి. ఖాళీ కావడం వేరు, డైవర్ట్ కావడం వేరు. ఇప్పుడు మనసు పని చేస్తూ ఉందా, డైవర్ట్ అయిందా, ఖాళీ అవుతుంది. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసినప్పుడు మనసు అన్నది ఖాళీ అవుతుంది. మనకు ఖాళీ అయినప్పుడే సరి అయిన ధ్యానం చేసినట్టు. మనము తీవ్రాతి తీవ్ర సాధన అని గురువు గారు చెప్పారు. 3 గంటలు కూర్చున్న 3 నిమిషాల్లో గడిచిపోవాలి అంటే ధ్యాన స్థితిలో ఉండాలి. ధ్యాన స్థితిలో, ఆలోచన రహిత స్థితిలో టైం తెలియనంత సేపు కూర్చోగలగాలి. అంటే మనకు 3 నిమిషాల్లో కనిపించాలి. 3 గంటలు కూర్చున్న 3 నిమిషాల్లో అనిపించినప్పుడు మనం సరి అయిన ధ్యానం చేస్తున్నాం అంటారు.
ఇది ఎప్పుడైతే ఈ ఒక్క మాట మనం గురువు గారు చెప్పింది మనం హృదయంలోకి తీసుకుంటే మన లైఫ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందని నేను తెలుసుకున్నాను. నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన న్యూ ఎనర్జీ టీం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పత్రి సార్కి, తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూమ్ సెక్షన్ లో విన్న ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you madam, thank you.
Yes, thank you, thank you ma'am. ఎంతో అద్భుతంగా జ్ఞానాన్ని మీకు తెలియకున్నా కూడా తెలుసుకొని మీకు మేము మాకు అందించినందుకు మీకు మరొక్కసారి New Energy Warriors తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you ma'am.
నాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you ma'am.
Thank you madam.
Yes masters, ఈరోజు మనం ఎంతో చక్కగా మేడం నుండి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి జీవిత చరిత్రను తెలుసుకున్నాము. మరలా రేపు మరొక గొప్ప గురువు గురించి మరొక గ్రేట్ మాస్టర్ నుంచి మనం పొందుతాము. ప్రతి ఒక్కరూ కూడా జూమ్ లింక్ను షేర్ చేద్దాం masters. New Energy Warriors YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాము, లైక్ అండ్ షేర్ చేద్దాం master. Thank you, thank you, thank you so much master. Thank you ma'am.
Thank you madam.